హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Giri garden. ఈరోజు వీడియో ఏంటంటే అండి, మనకి బెండ మొక్కలు చూసారు ఎంత బాగా మొలిసినాయో. ఒకసారి వీడియో పెట్టాను కదండి నారు పోసేటప్పుడు. ఇవ్వండి బెండ మొక్కలు, ఎర్ర బెండ అన్నమాట. వైట్ బెండ ఉంది, రెడ్ బెండ ఉంది, రెండు కలిసిపోయి అన్నమాట. ఇవి విడదీసి మనం పెద్ద గ్రో బ్యాగ్లో వేద్దాము. ఇది పచ్చిమిర్చి నారండి. ఇది మాత్రం మనకి అక్కడక్కడ మొలిసిందనమాట. ఇది కూడా ఈ చిన్న గ్రో బ్యాగ్లో వేస్తాను. చూసారా ఎంత హెల్తీగా ఉన్నాయో పచ్చిమిర్చి. ఇవి వేస్తానండి ఇప్పుడు. ఇలాగా సూత ఇనిపి వేసుకోవాలండి, అప్పుడే మనకి గుబురుగా వస్తుంది అన్నమాట వేసేటప్పుడే. ఇవ్వండి సూత, పచ్చిమిర్చి కానీ వంకాయ నారు కానీ ఇలాగ మనం సూత ఇనిపి వేస్తండి గుబురుగా వస్తాయి మొక్కలు, మనకి ఎక్కువ క్రాప్ వస్తుంది అన్నమాట.